అమ్మయ్యా, కార్తీక మాసం అయిపోయింది. ఎంచక్కా నాన్ వెజ్ తినొచ్చు, లేటుగా లేసినా పర్వాలేదు, స్నానం చేయకున్నా పర్వాలేదు అనుకుంటే చాలా తప్పు. ఎందుకంటే ఇది మార్గశిర మాసం, మనందరికీ జీవనాధారం. మనమందరం పెరుగుతుంది డబ్బుతోనే కదండి. డబ్బు అంటే ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఈ గురువారాలు 4, పుష్యమాసం రోజు వచ్చే గురువారం 5 గురువారాలు లక్ష్మీ పూజ చేసుకుంటే ఎవరు అయితే లక్ష్మీదేవిని ఇలా పూజ చేసుకోరో వాళ్ళ ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. ఇది తథ్యం, ఇది శాస్త్రంలోనే ఉంది. అమ్మవారు భూమిపైకి వచ్చి తానే ఇలా చెప్పిందంట, మీరు ఇలా చేసుకుంటే అమ్మవారు నేను మీ ఇంట్లో ఉంటాను అని. పొద్దున్నే లేవాలి, తలస్నానం చేయాలి, షాంపూ కూడా పెట్టుకోవద్దు, తల దువ్వరాదు, చీర కట్టాలి, అద్దంలో చూసుకోకూడదు, ఉపవాసం ఉండాలి పూజంతా అయ్యే వరకు. ఇలా వారాలు చేసుకుంటూ మొదటి వారం పులగం, రెండో వారం తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, ఐదో వారం పూర్ణం బూరెలు పెట్టి ఐదో వారం రోజు 5 ముత్తైదులకు వాయనదానాలు ఇచ్చి భోజనాలు పెట్టాలి. చాలా పవర్ఫుల్ పూజ అండి. కథలోపమైన వ్రతలోపం కాకూడదు. ఇలా పూజ చేసుకుంటే లక్ష్మమ్మ వారు మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుందని తానే స్వయంగా చెప్పింది. అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి, రుణబాధలు తొలగుతాయి. ఈ గురువారాల పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.